హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. ముందుగా ప్రెస్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్తే. సో ఈ నిశ్శబ్ద ఈ టీజర్ లాంచ్ ఫంక్షన్కి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా thanks. వేదిక మీద ఉన్న హీరోస్కి, టెక్నీషియన్స్కి అందరికీ కూడా బిగ్ హాయ్ అండి. ఎందుకంటే ఈ నిశ్శబ్ద ఈ చిన్న టైటిల్ పెట్టి హారర్ జోనర్లో చాలా పెద్ద సినిమాయే చేశారు. మీరు టీజర్ చూశారు కదా, చాలా చాలా బాగుంటుంది. ఇందులో ఓపెనింగ్ సీక్వెన్స్ అంతా కూడా నేను చేశాను. ఒక ఆల్మోస్ట్ ఒక five minutes, almost five to six minutes ఉంటుంది. చాలా బాగుంటుంది అసలు. అంటే ఒక స్టార్టింగ్ దగ్గర నుంచి నెక్స్ట్ కథలోకి ఎలా తీసుకువెళ్ళారు అన్నది రమణమూర్తి గారు డైరెక్టర్ చాలా చాలా బాగా చేశారు. ఎందుకంటే రోజు నిశ్శబ్దంలో యుద్ధం చేసిన ఫీలింగే వచ్చింది నాకు మూవీ మొత్తం అంతా కూడా. సో అలాగే సంజయ్ సంజయ్ అన్నకి చాలా చాలా thanks ఈ ఫంక్షన్కి వచ్చినందుకు. అలాగే రమణన్న, కృష్ణ కృష్ణరాజు అన్నకి కూడా చాలా చాలా thanks. చాలా చాలా బాగుంటుంది ఈ మూవీ. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ చిన్న సినిమాని ప్రోత్సహించి థియేటర్స్ దాకా వచ్చి ఇలాంటి సినిమాలు మీరు బ్లెస్ చేయాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. సో అలాగే ఇవాళ ఎస్పెషల్లీ శ్రీనివాస్ గారు ప్రొడ్యూసర్ గారిది బర్త్ బర్త్డే అన్న, wish you a happy happy more. ఇలాంటి బర్త్డేలు మీరు చాలా చాలా చేసుకోవాలి. హ్యాపీ బర్త్డే అన్న, చాలా చాలా thanks. ఎందుకంటే మీ బర్త్డే రోజు ఇది టీజర్ లాంచ్ ఫంక్షన్ పెట్టుకుని ఇంతమందిని ఇన్వైట్ చేసినందుకు I'm so very very happy. ఇలాంటి సినిమాలు ఇక్కడితోనే కాకుండా మీరు నెక్స్ట్ ఫ్యూచర్ కూడా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్, మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Thank you so much. ఇక్కడికి బ్లెస్ చేయడానికి వచ్చిన ఇంతమందికి చాలా చాలా హార్ట్ఫుల్లీ thanks చెప్తున్నాను. చాలా చాలా thanks అండి. Thank you so much.
Thank you Surya గారు. అండ్ మీకు కూడా ఈ సినిమా మరోసారి గుర్తుండిపోవాలి, మాకు కూడా సై సూర్య కాకుండా నిశ్శబ్ద సూర్యలాగా అవ్వాలని మేము కోరుకుంటున్నాం. And all the best. Thank you అండి. సో అందరూ వచ్చేసారు, ఒక్కరు మిస్ అవుతున్నారు. సో మరి ఈ సినిమా ప్రొడ్యూసర్ లేకపోతే ఎలా అండి? ప్లీజ్ అండి, సంధ్యారాణి గారు please welcome to the stage. రండి అండి ప్లీజ్. సో నెక్స్ట్ మనం ఇప్పుడు సంజయ్ గారితో మాట్లాడిద్దాం. సార్ మాట్లాడండి.
నమస్తే అందరికీ, మెయిన్ మీడియా మిత్రులకి. ఇలాంటి మూవీస్ ప్రతి మూవీని మీరు వచ్చి సపోర్ట్ చేయడానికి, సో అది చాలా ఇంపార్టెంట్. మీ హెల్ప్ ప్రతి మూవీ ముందు తీసుకెళ్తుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ శ్రీనివాస్ గారికి many more happy returns of the day sir. Teaser చూశాను, బాగుంది. అండ్ హోప్ఫుల్లీ ఆడియన్స్కి నచ్చుతుంది అండ్ ఆ మూవీని ముందు తీసుకెళ్తారు.
చిన్న మూవీ పెద్ద మూవీ అని ఉండదు, మూవీ మూవీయే. సో మూవీని ఒక మూవీలాగా చూడాలి. స్టార్డమ్ ఎవరున్నారో అది కాదు, ఒక స్టోరీని చూసి ఆ మూవీని ముందు తీసుకెళ్ళాలి. I wish the whole team all the best and congratulations beginning for the success. Thanks అండి, thank you.
Thank you Sanjay గారు. సో మీ ఇద్దరు పేర్లు ఇందాక కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యాను. Now I ask Krishna గారు. సో కృష్ణారావు సూపర్ మార్కెట్ సినిమాతో మన ముందుకు వచ్చారు. So I wish I would like to talk.
Hi అండి. ఆ, ఇక్కడ విష్ చేసిన పెద్దలకి, ప్రింట్ అండ్ మీడియాకి అండ్ డిజిటల్ మీడియాకి అందరికీ నమస్కారం. విష్ శ్రీనివాస్ గారు, wish happy birthday. And Sandhyarani గారు, thanks. ఇలాంటి ప్రొడ్యూసర్ అందరికీ ఉండాలి, ఎందుకంటే కంటిన్యూస్గా ఫైవ్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి అంటే ఇదే బ్యానర్లో. సో డైరెక్టర్గా ప్రూవ్ చేసుకున్న వాళ్ళందరికీ ఇది ఒక మంచి ఛాన్స్. అండ్ రమణమూర్తి గారు, సీరియస్లీ మంచి ఆ, సినిమా మన ముందుకు వస్తుంది నిశ్శబ్ద. ఆ, నిజంగా చాలా బాగుంది టీజర్. డెఫినెట్లీ ఇది మంచి ఏదైనా థ్రిల్లర్ అండ్ హారర్ సబ్జెక్ట్, అందరికీ నచ్చుతుందని, మనస్ఫూర్తిగా నచ్చుతుందని, అందరికీ ఆ, మీ అందరికీ ఆ, ఏమంటారు దాన్ని, మీకు హారర్ ఉన్న టేస్ట్ కానీ, అదేంటి టేకింగ్ కానీ చాలా బాగుంది అనిపిస్తుంది. సౌండ్ ఎఫెక్ట్స్ కూడా. టీం అంతా చాలా కష్టపడ్డారు. సో మీ అంతా ప్రింట్ అండ్ మీడియా సపోర్ట్ చేయండి. డెఫినెట్లీ ఈ సినిమా ఆ, మంచి రిజల్ట్ చూపిస్తుందని. అండ్ ఫర్ ఎగ్జా అండ్ మా హీరో గారికి అండ్ హీరోయిన్కి all the best. This your first project, I guess. And to all the team who hard work, చాలామంది హార్డ్ వర్క్ చేసినట్టున్నారు. So I wish entire team all the best.